ఈ నెల 25న పిఠాపురం నియోజకవర్గంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పర్యటించనున్నారు. పిఠాపురం, యు కొత్తపల్లి, గొల్లప్రోలు మండలాల్లో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఏర్పాట్లు Janasena ఇన్ఛార్జ్ మర్రిడి శ్రీనివాసరావు అధికారులు పరిశీలించారు. ఈ నెల 25న పిఠాపురం నియోజకవర్గంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పర్యటించనున్నారు. పిఠాపురం, యు కొత్తపల్లి, గొల్లప్రోలు మండలాల్లో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఏర్పాట్లు Janasena ఇన్ఛార్జ్ మర్రిడి శ్రీనివాసరెడ్డి అధికారులు పరిశీలించారు. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ కామేశ్వరరావు జరుగుతున్నారు. కామేశ్వరరావు, పవన్ కళ్యాణ్ గారి షెడ్యూల్ ఎలా ఉంటుంది, ఏం చెప్తున్నారు Janasena నేతలు?
హలో యాస్ చూసుకుంటే కనుక ఈ నెల 25వ తారీఖున ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అయితే పిఠాపురం రానున్నారు. ఈ నేపథ్యంలో మొత్తం కూడా ఏర్పాట్లన్నీ కూడా అధికారులు, జిల్లా కలెక్టర్, అదేవిధంగా పిఠాపురం నియోజకవర్గ మొత్తం కూడా జిల్లా అధికారులు, నియోజకవర్గ అధికారులు మొత్తం కూడా ఏర్పాట్లన్నీ కూడా పరిశీలిస్తున్నారు. మొత్తం ఏపీ డిప్యూటీ సీఎం అయితే మాత్రం ఈ టూర్ మొత్తం కూడా కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు, శంకుస్థాపనలు మరియు ప్రారంభోత్సవాలు కూడా చేయనున్నారు. ఈ నేపథ్యంలోనే మొత్తం కూడా పర్యటన మొత్తం కూడా సాగనుంది. ఈ నేపథ్యంలో ఇప్పటికే మనతో పాటు మరి పేపర్లో కాకినాడ రూరల్ ఎమ్మెల్యే కూడా జాయిన్ కానున్నారు. దానికి సంబంధించి అయితే మాత్రం మొత్తం ఏర్పాట్లన్నీ కూడా ఇప్పటికే మొత్తం అధికారులు జిల్లా కలెక్టర్ షణ్మోహన్ తగిలి ఇప్పటికే మొత్తం కూడా పవన్ కళ్యాణ్ రాక కోసం హెలీప్యాడ్లు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ ఏ ఏ ప్రాంతాలు తిరగనున్నారు, మొత్తం ప్రాంతాలన్నీ కూడా మొత్తం నిన్న ఈ రోజు కూడా పరిశీలన
కూడా మొత్తం నిన్న ఈ రోజు కూడా పరిశీలన జరుపుతున్నారు. ప్రస్తుతం పిఠాపురం నియోజకవర్గం, పిఠాపురం మండలం, అదేవిధంగా పిఠాపురం ఉప్పాడ కొత్తపల్లి, అదేవిధంగా గొల్లప్రోలు మండలాలు కూడా పవన్ కళ్యాణ్ అయితే మాత్రం పర్యటించినారు. ఈ పర్యటన నేపథ్యం మొత్తం కూడా కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ గారు కూడా మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి మిగతా అసలు పర్యటన ఏ విధంగా సాగనుంది, వారిని అడిగి మిగతా కార్యక్రమాలు మాట్లాడదాం. సార్ చెప్పండి, అంటే ఈ నెల 25న ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మీ అధినాయకులు పిఠాపురం రానున్నారు. ఈ నేపథ్యంలో కార్యక్రమాలు ఏ విధంగా ఉండబోతున్నాయి?
అంటే పిఠాపురం ఎమ్మెల్యేగా, ఒక రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా ఆయన పిఠాపురం అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొనున్నారు. అనేక కార్యక్రమాల్లో అంటే రొటీన్ కార్యక్రమాలు చాలా వరకునే ఈ మార్నింగ్ డేస్ ఉన్నాయి కాబట్టి మామూలుగా రొటీన్ కార్యక్రమాల్లో పాల్గొని డెవలప్మెంట్, అదే అనేక డెవలప్మెంట్ కార్యక్రమాలు ఆయన చేయనున్నారు. ఆల్రెడీ ఆయన అనౌన్స్ చేయడం కూడా జరిగింది. ఆ కార్యక్రమాలు పర్యవేక్షించడానికి జరుగుతూ ఉంది.
అంటే మొత్తం ఒకరోజు 25, ఒకరోజు అంటే 2 రోజులైనా టూర్ ఉండే అవకాశం.
అంటే సార్ ఇది కొంచెం నాకు తెలిసి ఇదైతే ఏదో హడావుడితోటి హంగామాలతోటి జరిగేటట్టు కార్యక్రమం కాదు. ఎందుకంటే ఇవాళ మార్నింగే ఆయన కాన్ఫరెన్స్ కాల్ పార్టీ ఆఫీస్ నుంచి వచ్చింది. ఏదైతే సంతాప దినాలు ఉన్నాయో బార్డర్లో మన ఎవరైతే
సంతాప దినాలు బార్డర్, కాశ్మీర్ బార్డర్ జరిగిన విషాద
కాశ్మీర్ బార్డర్లో కూడా కాదు, ఇది కాశ్మీర్ పూర్వ వైభవం సంతరించుకున్న రోజుల్లో ఇప్పుడు గత 4 నెలలుగా కాశ్మీర్ పూర్వ వైభవం సంతరించుకుంది. ఈవేళ 45,000 పెట్టినా కూడా రూమ్ దొరకని పరిస్థితుల్లో ఇవాళ కాశ్మీర్ టూరిజం అంత పెరిగి ఉన్న పరిస్థితుల్లో కావాలని ఉద్దేశపూర్వకంగా కుట్రపూరితంగా జనరల్గా అయితే అక్కడున్న బార్డర్లో ఈ మిలిటెంట్స్కి మిలిటరీకి దాడులు జరుగుతూ ఉంటుంటాయి, అవి సాధారణంగా జరుగుతూ ఉంటుంటాయి. కానీ ప్రత్యేకంగా సివిలియన్స్ని వచ్చి కాల్చి వెళ్ళి విధానం చూస్తూ ఉంటే భారతదేశం మీద ఒక పెద్ద కుట్ర జరుగుతూ ఉంది. ఈ సమయంలో కళ్యాణ్ గారు చెప్పేది ఏంటంటే ప్రతి భారతీయుడు మోడీ గారి వెనకాల నిలబడాలా, భారత సైన్యం వెనకాల నిలబడాలా, భారత సైన్యానికి భారత ఆర్మీకి ప్రతి దానికి ప్రతి ఒక్కదానికి మన సపోర్ట్గా నిలబడాలి. అలాగే ఈవేళ నుంచి ప్రతి చోట కొవ్వొత్తి ర్యాలీలు ఇచ్చి మన ఎవరైతే 26 మంది మరణించారు, మన విశాఖపట్నం చెందిన వ్యక్తితో కలిపి విదేశీయులతో కలిపి 26 మంది మరణించారు, వాళ్ళందరూ ఆత్మ శాంతించాలని, అలాగే మానవారాలు అవన్నీ ఇవన్నీ చేస్తే
అంటే ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా మీ పార్టీ నుంచి ఆదేశాలు అంటే పవన్ కళ్యాణ్ గారు ఈ సంతాప దినాలుగా ఏమన్నా దీనికి సంతాపం తెలిపే విధంగా
అంటే ఖచ్చితంగా చాలా ఖచ్చితంగా చెప్పారు. ఇవాళ పొద్దుటే మేము కొన్ని ఓపెనింగ్లు అవి కూడా ఉంటే అట్లా ఏర్పాట్లు చేయకుండా ఏర్పాట్లన్నీ పూర్తయిపోయాయి కాబట్టి మన అభివృద్ధి కార్యక్రమాలు అవి చేసుకోవడానికి ఇబ్బంది లేదు, ఆయన వచ్చి వెళ్తారు, దానికి ఇబ్బంది కాదు. కానీ దీని
ఈ సంఘటన మీద అంటే జరిగిన సంఘటన చాలా దురదృష్టకరమైన సంఘటన. ఈ సంఘటన మీద పార్టీ తరఫున సంతాపం ఏ విధంగా తెలియజేస్తున్నారు?
అదే ఈ సంఘటన కళ్యాణ్ గారు పార్టీ పరంగానే కాకుండా ఈ టుక్ హిమ్ పర్సనల్లీ. అతను ఆల్రెడీ పెద్ద పేట్రియాటిస్ట్, ఆయన ఒక దేశభక్తుడు, అతను భారతదేశం పట్ల అతను ఎప్పుడూ దేశభక్తి మీద ఉంటాడు. జవానికి ఎంతో గౌరవించే మనిషి. అటువంటిది కొంతమంది సివిలియన్స్ కూడా చంపేసే పరిస్థితి వచ్చినప్పుడు దీని మీద ఖచ్చితంగా దీని మీద గట్టిగా ఉండాలన్నది. ఎందుకంటే ఇదంతా మనం అక్కడ నిలబడ్డ మన మోడీ గారికి కానీ మన సైనికులకు కానీ వాళ్ళందరికీ మద్దతుగా 3 రోజులు కూడా ఈవేళ మేము దేశం అంతా ఇన్ని కోట్ల మంది మీ వెనకాల ఉన్నాం అని తెలియజేయడానికి దీన్ని మటుకు చాలా సీరియస్గా తీసుకుని చేయమని చెప్పారు.
కొవ్వొత్తురాలి
కొవ్వొత్తి ర్యాలీ అయితేనేంటి, మానవహారాలు అయితేనేంటి, what not ఏది మనం ఇక్కడున్న సంకల్పం ఏది చేసుకుంటామో వాళ్ళకి మద్దతుగా ఎన్ని రకాలుగా చేయగలిగితే అన్ని రకాలుగా వాళ్ళకి మేము ఉన్నామన్న ఒక అండ తెలియజేయాలని చెప్పి.
అంటే రేపు టూర్ ఉండబోతుందంటారా? ఖచ్చితంగా
టూరు అన్నది అది జనరల్గా అది డెవలప్మెంట్, కానీ పండగలు ఈ ఆర్భాటాలు ఏమి లేకుండా సింపుల్గా
ఇంకేం లేవు, ఆర్భాటాలు ఏం లేకుండా సింపుల్గా మొత్తం జరిగిన చాలా విషాదకరమైన.
చాలా విషాదకరమైంది. చాలా మన ప్రభుత్వం మోడీ గారు వచ్చిన తర్వాత చాలా అడ్డుకట్ట వేశారు. చాలా చాలా చేశారు.
ఆల్రెడీ పవన్ కళ్యాణ్ గారు కూడా స్టేట్మెంట్ ఇచ్చారండి, చాలా దారుణం. అమిత్ షా గారితో మాట్లాడారు.
దారుణం అండి సార్. ఇప్పుడు గత 40 సంవత్సరాలు 30 సంవత్సరాలుగా కాశ్మీర్ అన్నది టూరిజం ప్లేస్ కింద లేదు, చాలా బీభత్సమైన పరిస్థితి ఉంది. దాన్ని మోడీ గారు ఈవేళ ఒక జనజీవనం వెళ్ళి స్టైల్లో పెట్టారు. పెట్టినప్పుడు అదిని చూసి.
ఇది ఇది పరిస్థితి. ప్రస్తుతం ఈ నెల 25వ తారీఖున పవన్ కళ్యాణ్ టూర్ అయితే ఉండబోతుంది. దానికి సంబంధించి అయితే మాత్రం అదే కొన్ని ప్రారంభోత్సవాలు, అదేవిధంగా శంకుస్థాపనలు కూడా సంబంధించిన ఏదైతే ఉందో డెవలప్మెంట్స్ అన్నీ కూడా యథావిధిగా జరుగుతాయి. కాకపోతే జరిగిన కాశ్మీరులో జరిగిన సంఘటన చాలా విషాదకరం. దానికి పవన్ కళ్యాణ్ గారు కూడా చాలా బాధపడి మొత్తం కేడర్ మొత్తాన్ని కూడా సంతాపం తెలుపమని చెప్పి మొత్తం Janasena పార్టీ కేడర్ మొత్తం కూడా చెప్పిన పరిస్థితి. మొత్తం కూడా ఈరోజు కొవ్వొత్తుల ర్యాలీ, మానవహారం కూడా ఏర్పాటు చేయనున్నాం. మొత్తం కూడా దీని మీద పవన్ కళ్యాణ్ గారు చాలా విచారిస్తున్న పరిస్థితి. మొత్తం Janasena పార్టీ అంతా చాలా విచారిస్తున్నాం. దీనికి సంబంధించి అనుకోని సంఘటన ఇదని చెప్పేసి మనతో పాటు ఎమ్మెల్యే చెప్తున్న పరిస్థితి ఉంది. మొత్తం మీద ఏదైనప్పుడు కూడా ఈ రేపు 25వ తారీఖున పవన్ కళ్యాణ్ అయితే పిఠాపురం కొన్ని డెవలప్మెంట్స్ మీద అయితే మాత్రం రానున్నారు. అవన్నీ కూడా ఆయన చేతుల మీదుగా ప్రారంభోత్సవాలు అయితే జరుగుతున్నాయి. దీనికి సంబంధించి మొత్తం కాకినాడ రూరల్ ఎమ్మెల్యే కూడా దగ్గరుండి అన్ని ఏర్పాట్లు కూడా పర్యవేక్షిస్తున్న పరిస్థితి ఉంది. Port studio.
Right, thank you Kameswararao.